హాయ్ గైస్, మన ఛానల్లో బ్యాంగిల్ మేకింగ్ వీడియోస్ అయితే చాలా తక్కువ. సో నేను టూ డేస్ నుంచే కదా బ్యాంగిల్ మేకింగ్ వీడియోస్ పెడుతున్నాను. లాస్ట్ ఎప్పుడో ఒక త్రీ వీడియోస్ అట్లా పెట్టినట్టున్నాను. గ్లాస్ బ్యాంగిల్స్ ఒకటి, ఇంకొకటి వరుసగా ఒక త్రీ వీడియోస్ అట్లా పెట్టినట్టున్నాను. తర్వాత పెట్టింది అయితే ఇవే అనమాట డిజైన్స్. నాకైతే ఈ డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. కొంచెం యూనిక్గా ఉన్నాయన్నమాట ఈ డిజైన్స్ అన్నీ. బటర్ఫ్లై నిన్న అయితే పెట్టాను కదా, పికాక్ నెమలి పింఛంది బ్యాంగిల్స్ అయితే పెట్టాను కదా, అవి కూడా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. కొంతమంది ట్యూటోరియల్స్ అయితే అడుగుతున్నారు. సో నేను వీడియో అయితే కొంచెం పర్లేదు మంచిగానే, అంటే స్లోగానే వస్తుంది కదా. సో ఇవి మీరు ట్యూటోరియల్స్గా తీసుకొని మీరైతే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మెజర్మెంట్స్ అంటారా, మీరు ఏంటంటే బ్యాంగిల్కి చెప్పాను కదా నిన్న, బ్యాంగిల్ మెజర్మెంట్ తీసుకొని దాని ప్రకారంగా మీకు ఎన్ని ఎన్ని సెంటీమీటర్స్ తీసుకోవాలనుకుంటే అన్ని సెంటీమీటర్స్ తీసుకొని అన్ని ప్యాచెస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. అండ్ దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, క్యాటలాగ్ లింక్ అయితే సెండ్ చేస్తాను. అండ్ మన ఛానల్లో రన్ అవుతున్న ఆఫర్స్ అయితే నిజంగా పిచ్చగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ ఆఫర్ ఇంతమందికి యూజ్ అవుతుందని. సో thank you అండి అందరికీ, ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారో నన్ను నమ్మి. సో వాళ్ళందరికీ నేను thanks అయితే చెప్తున్నాను. అండ్ మీకోసం అయితే ఇంక నుంచి ట్యుటోరియల్స్ వీడియోస్ కూడా చేస్తాను. అండ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయమని అయితే మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం కూడా ఖచ్చితంగా అయితే ఆఫ్టర్ సంక్రాంతి క్లాసెస్ అయితే కండక్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ క్లాసెస్ ఎలా కండక్ట్ చేయాలి, మెటీరియల్ మనమే ప్రొవైడ్ చేయాలా లేకుంటే మీరే తెచ్చుకుంటారా, ఇదన్నిటి మీద నేనైతే ఒక వీడియో అయితే చేసి పెడతాను. సో దాన్ని బట్టి ఏ రెస్పాన్స్ ఎలా వస్తే దాన్ని బట్టి నేనైతే క్లాసెస్ అనేది కండక్ట్ చేస్తానన్నమాట, ప్రాసెస్ అనేది చూసుకొని. సో ఫైనల్గా ఈ లుక్ ఎలా ఉందో, ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి గైస్.